గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో పూరి. ఈ రోజు నుంచి ఆషాఢ మాసం వెళ్ళిపోతుంది, శ్రావణ మాసం మొదలవుతుంది. మేము శ్రావణ మాసంలో శుక్రవారాలు తప్పనించి మిగతా రోజుల్లో మేము నాన్ వెజ్ తింటాం. కానీ ఈసారి మటుకు మార్చాం సిస్టమ్. ఈ శ్రావణం కార్తీక మాసంలో నాన్ వెజ్ తినకుండా ఉంటాం, అలాగే శ్రావణ మాసం కూడా ఉండాలని గట్టి నిర్ణయం సంకల్పంతో ఉన్నాం. చూడండి ఎంతవరకు ఉంటామో, ఎందుకంటే మన కష్టాలు అట్టన్నా తొలుగుతాయని అని ఆలోచన. ప్రయత్నం చేద్దాం, ఫలితం వచ్చేది వచ్చినా రాకపోయినా ఫలితం ప్రయత్నమే చేయాలి కదా. ఇది ఈ రోజు మా ఇంట్లో పూరి అయితే ఈ రోజు నుంచి మొదలుపెట్టింది ఇంట్లో చేయడం.
నేను ఉదయం లేచి, నాన్న ఈరోజు అమావాస్య, ఆషాఢ మాసం వెళ్ళిపోతుంది, చాలామంది శ్రావణ మాసంలో కూడా నాన్ వెజ్ తినరు తినరు నాన్న, మనం కూడా తినకుండా ఉందామా అని అడిగితే ఓకే అమ్మ అన్నారు మా నాన్న. మా అమ్మని అడిగితే నేనేమన్నా స్పెషల్గా అడుగుతానా అని అన్నది. సో మేము ఎప్పుడు కార్తీక మాసంలో తినకుండా ఉంటాము. ఈసారి ఫస్ట్ టైం కదా,
కానీ ఒకటి ఏంటంటే శ్రావణ మాసంలో తింటున్నా కూడా గిల్టీగా ఉంటుంది, తప్పు చేస్తా
జనాలు అందరూ ఉంటులా మీరు తింటారా శ్రావణ మాసంలో మీరు తింటారా అంటారు. అది కొంచెం ఏదో తప్పు చేసిన భావన కలుగుతుంది, అందుకని ఆపేస్తున్నాం.
హండ్రెడ్ పర్సెంట్. అందుకని మానుకోవడం మానుకోవడం మంచిదని నిర్ణయం చేసుకున్నాం.
ఓకే బాయ్ అందరికీ.